9 సెకండ్లు, కేవలం 9 సెకండ్లో చేసుకోగలిగే ఈ పరిహారం మిమ్మల్ని పెరుగుతున్న ఈఎంఐ బాధల నుండి, రుణ సమస్యల నుండి బయటపడేయగలదు. నమస్కారం. మీరు బయట నుండి ఇంటికి చేరుకున్నప్పుడు గడప ముందు, మన ఇంటి గడపలోనే లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. దానిలో దాగి ఉన్న అపారమైన శక్తి Shani Rahu ల వ్యతిరేక ఫలితాలను తగ్గిస్తుంది, కట్టడి చేస్తుంది. అటువంటి గడప ముందు నించుని కళ్ళు మూసుకొని మీకు ధన సమస్యలని తీరబోతున్నట్టు, మీ ధనార్జన పెరుగుతున్నట్లు ఊహించుకుంటూ లక్ష్మీదేవి బీజాక్షరం హ్రీం హా కింద రావత్తు 11 సార్లు జపించండి. జపించిన తరువాత కుడికాలు లోపలికి పెట్టి ఇంట్లోకి ప్రవేశించండి. ఇలా రోజూ చేస్తూ ఉంటే మీరు ఈ సమస్యల నుండి త్వరగా బయటపడిపోతారు.